నమస్కారం. రెండు గ్రహాల పేర్లు చెప్తాను. శని బాబోయ్ అంటారు, కుజుడు అంటే శని ఎంత బలమైన పాపగ్రహం అంటే వీళ్ళు పాపులు కాదు, మనలాంటి పాపులను శిక్షించడానికి భగవంతుడు పెట్టిన గ్రహాలు. అంటే మనలాంటి పాపులు అంటే పాపం చేసిన పూర్వజన్మలో మనం చేసిన పాపాలని ఈ జనంలో శిక్షించడానికి. శని కుజుడు వీళ్ళిద్దరూ కలయిక అనేది ఎప్పుడు కూడా చాలా ప్రత్యేకమైన అంశం. ఇక్కడ శని కుజుడితోటి సుమారు మార్చి 4వ వారం నుండి ఏప్రిల్ 3వ వారం దాకా వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి ఉండటం అనేది కుంభరాశిలో జరుగుతున్నది, అది కూడా రాహు నక్షత్రంలో జరుగుతున్నది. కొంత ఇది కొన్ని రాశుల వాళ్ళకి తీవ్రమైన ఇబ్బందులు కలిగిస్తుంది, మరియు కొన్ని రాశుల వాళ్ళకి లాభాలు కలిగిస్తుంది. సో ఆ విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. వృశ్చిక రాశి వారికి ఈ శనికుజుల కలయిక ఏ రకమైన ఫలితాన్ని ఇస్తుందో చెప్తాను. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క పరీక్షలు రాసే పిల్లలు మీరు కొద్దిగా కంగారు పడకండి. పరీక్షల్లో మీకు పేపర్ చూడగానే టెన్షన్ పడటం అది చేరకండి, చక్కగా రాస్తారు మీరు. కానీ ఏంటంటే ఈ శనికుజుల కలయిక వల్ల కొంత టెన్షన్ పడటం అది ఉంటుంది, టెన్షన్ పడకండి. పెద్దవాళ్ళకి మీ తల్లిగారి యొక్క ఆరోగ్య జాగ్రత్త, వాహనం చాలా జాగ్రత్తగా నడపండి. ఎక్కువగా సేల్స్ రిప్రజెంటేటివ్ రోడ్డు మీద వాహనాలు నడిపే వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన కాలం. బద్ధకాన్ని కూడా వదిలించుకోండి. మరీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు శివాలయంలో అభిషేకం చేయించుకోండి శివునికి. శనివారం పూట, సోమవారం పూట రెండుసార్లు కూడా, శనివారం సోమవారం రెండుసార్లు కూడా అభిషేకం చేయించుకోండి. మంగళవారం మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి ఆవుపాలతో అభిషేకం చేయండి, మీకు మంచి జరుగుతుంది. అయితే విద్యార్థులు ఈ యొక్క పరీక్షలు వీటిలో ఇందాక చెప్పాను కదా, పూర్తిగా భయపడాల్సిన అవసరం ఏమి లేదు. వాళ్ళ తల్లిదండ్రులు ప్రత్యేకంగా వాళ్ళ గురించి గురువారం గురువారం దత్తాత్రేయుడు ఆలయంలో ప్రత్యేకమైన పూజలు ఏమైనా చేయించండి. ఈ పై పూజలతో పాటు వీటి నుంచి సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులు మీ సంతకాలు కానీ మీరు చెక్కులు పాస్ చేసేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి, లేకపోతే లిటిగేషన్లో పట్టడానికి అవకాశం ఉంది. స్థిరాస్తులు అమ్మటానికి కొనటానికి కూడా ఇది అనుకూలమైన కాలం కాదు వృశ్చిక రాశి వాళ్ళకి. ఈ 4 వారాలు ఆగిపోండి, కంగారు పడకండి. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టవద్దు. మీ ekkirala ramakrishna. జయ శ్రీమన్నారాయణ.